ఛానలుకి స్వాగతం. తులారాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూడండి. నవంబర్ పదిహేనవ తేదీన వస్తున్నటువంటి కార్తీక పౌర్ణమి తర్వాత మీ జీవితంలో జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే నవంబర్ పదిహేనవ తేదీన వస్తున్నటువంటి కార్తీక పౌర్ణమి తర్వాత వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, వారి జీవితంలో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వం మనం గమనించినట్లయితే కనుక చాలా మంచి వ్యక్తులు, అందరితో కలుపుకోలు తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. నిరంతరం ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి దూరమవుతారు. అలాగే ప్రజాకర్షణకి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా వీరు రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని వీరు సాగిస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక నవంబర్ పదిహేనవ తేదీన వస్తున్నటువంటి కార్తీక పౌర్ణమి తర్వాత మీ ఇంట్లో అద్భుతం జరగబోతుంది. ఆ పరమశివుడు మీ ఇంట్లో తిరుగుతున్నాడు. మీ జీవితంలో అద్భుతాలు చేయాలని ఆ పరమశివుడు చూస్తున్నాడు. ఇదివరకు మీరు చేసినటువంటి సత్కార్యాలు, పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో, అలాగే మీరు చేసినటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి ఫలితం ఇప్పుడు మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించాలని ఆ పరమశివుడు మీ ఇంట్లోకి వచ్చాడు. మీ జీవితంలో అద్భుతాలు సృష్టించబోతున్నారు. మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి కష్టాలు, బాధలైతే అనుభవించారో వాటన్నింటి నుండి కూడా మిమ్మల్ని విముక్తులను చేయాలని ఆ పరమశివుడు భావించాడు. అందుకే మీ యొక్క గృహంలోకి వచ్చాడు. మీపైన ఆశీస్సులు కురిపించాలని చూస్తున్నాడు. కాబట్టి ఆ పరమశివుడి అనుగ్రహం పొందుకోటానికి మీరు ఖచ్చితంగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. అలాగే మీ జీవితంలో మీరు చేసేటటువంటి పుణ్య కార్యాల వల్లే మీ జీవితంలో అద్భుతాలు కూడా మీరు చూస్తారు. మీ శక్తి మేరకు, అంటే మీకు ఎంతైతే ఉందో దాంట్లో కనీసం అంటే ఒక వంద రూపాయలు ఉంటే ఒక రూపాయి దానం చేయటానికైనా సిద్ధపడండి. అవసరాల్లో ఉన్న పేదలకి మీరు సహాయం అందించడం ద్వారా దాని తాలూకు పుణ్య ఫలితం భగవంతుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. మీ జీవితంలో అద్భుతాలు చూపిస్తాడు. ఇదివరకు మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో, ఏ సమస్యలకైతే పరిష్కారం లేదని మీరు మదన పడుతున్నారో వాటన్నింటికీ ఆ పరమశివుడు పరిష్కారం చూపించబోతున్నాడు. ఆర్థికంగా ఊహించని పురోగతి మార్గంలో మీ యొక్క జీవితం గడవబోతుంది. ఇదివరకు మీరు వంద రూపాయలు సంపాదించడానికి ఎక్కువగా కష్టపడేవారు. కానీ వెయ్యి రూపాయలు కూడా ఈ సమయంలో అతి సులువుగా సంపాదించగలుగుతారు. అంటే మీ జీవితంలో మిరాకిల్స్ జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఆ విధంగా పరమశివుడి అనుగ్రహంతో మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలైతే మీరు చూడబోతున్నారు. విదేశాలకు వెళ్లాలని ఏ తులారాశి వ్యక్తులైతే చాలా కాలంగా కలలు కంటున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది. విదేశాలకు వెళ్లటానికి ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచిన ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారబోతుంది. అలాగే డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల మద్దతు లభించటం, అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. అలాగే తులారాశివారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఆ పరమశివుడి అనుగ్రహంతో ఖచ్చితంగా ఒక ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ పరమశివుడు మీ జీవితంలో మీరు ఏ అవకాశాల కోసమైతే ఎదురుచూస్తున్నారో, ఎటువంటి ఉద్యోగం రావాలని చాలా కాలంగా కలలు కంటున్నారో అటువంటి ఉద్యోగాన్ని ఈ సమయంలో మీకు ప్రసాదించబోతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే మీపైన ఆ పరమశివుడు వరాలు కురిపించబోతున్నాడనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు అన్వేషించాలని మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఖచ్చితంగా మరో ఆదాయ మార్గాన్ని మీరు అన్వేషించగలుగుతారు. దాని ద్వారా డబ్బు సంపాదించగలుగుతారు. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ప్రతి అంశం కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. అలాగే మీరు చాలా కాలంగా ఏ ప్రాపర్టీనైతే కొనుగోలు చేయాలని చూస్తున్నారో, డబ్బు సమకూరటం లేదని బాధపడుతున్నారో అటువంటి ప్రాపర్టీని కొనుగోలు చేయగలుగుతారు. అలాగే వంశపారంపర్యంగా మీకు రావాల్సిన ప్రాపర్టీస్ని దక్కించుకుంటారు. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. అలాగే మీరు ఉద్యోగంలో ఎటువంటి మార్పు లేదని బాధపడుతున్నారా? మీ యొక్క శ్రమను పై అధికారులతో సహా కార్యాలయంలో ఏ ఒక్కరూ గుర్తించడం లేదని బాధపడుతున్నారా? మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు రాబోతుంది. పై అధికారులతో పాటు మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా మీ శ్రమను గుర్తిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం కూడా మీకు ఖచ్చితంగా నవంబర్ పదిహేను తర్వాత దక్కబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ మార్పు కూడా మీకు దక్కబోతుంది. అలాగే వ్యాపారంలో మీరు లాభాలు లేక బాధపడుతున్నారా? మీ యొక్క వ్యాపార జీవితం లాభాల బాటలో పయనించే అవకాశాలు కార్తీక పౌర్ణమి తర్వాత కనిపిస్తున్నాయి. అత్యద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. భాగస్వామ్య ఒప్పందాలు మీకు మేలు చేస్తాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు కూడా మీకు మేలు చేస్తాయి. ఇదివరకు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలు మీరు పొందుకుంటారు. వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. నూతన పెట్టుబడులు పెట్టగలుగుతారు. అలాగే మీకు ప్రతికూలంగా ఉన్న ప్రతి పరిస్థితి అనుకూలంగా మారుతుంది.
చక్కటి వ్యాపార భాగస్వాములు మీకు లభిస్తారు. అలాగే ఎంతో కాలంగా మీరు వ్యాపారాన్ని విస్తరించాలని, వినియోగదారులను ఆకట్టుకోవాలని, మీ యొక్క వ్యాపారంలో మార్పులు చేయాలని ఎదురు చూస్తున్నట్లయితే ఆ మార్పులు మీరు ఇప్పుడు చేయగలుగుతారు. వినియోగదారులను ఆకర్షించి మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే తులారాశివారు ఎవరైతే గృహాన్ని కట్టాలని మీరు చాలా కాలంగా కలలు కంటున్నట్లయితే మీ కోరిక ఈ సమయంలో తీరబోతుంది. గృహ నిర్మాణ పనులు కూడా మీరు మొదలు పెట్టగలుగుతారు. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఖచ్చితంగా అవకాశాలు మీకు దక్కే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీరు పనులు చేస్తున్న వారు కూడా మీ జీవితంలో అద్భుతమైన విజయాలు సొంతం చేసుకుంటారు. పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశాలు కూడా ఇప్పుడు మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. అలాగే కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. ఇదివరకు మీ మధ్య ఉన్న గొడవలు అన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ పరమశివుడి అనుగ్రహంతో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ బాధపడుతున్నట్లయితే వాటి నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని విముక్తులను చేయబోతున్నాడు. ఈ విధంగా మీ జీవితంలో ప్రతి అంశంలో కూడా అనుకూలమైన ఫలితాలైతే మీరు చూడబోతున్నారు. చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న సమస్యలు మినహా మీ జీవితం నవంబర్ పదిహేనవ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత అత్యద్భుతంగా సాగిపోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. నిత్యం శివారాధన చేయండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. మరెంతో ఆర్థిక పురోగతిని మీరు చూడగలుగుతారు. గోమాతను ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.